ఎమ్మెల్యేనే నల్గొండ కోసం ఎమ్మెల్యే పదవి ఉండి ఇవాళ ప్రాణాలు తెగించేస్తామని బస్సులు వచ్చేది. అప్పుడు ఈయన డిప్యూటీ స్పీకర్గా బుల్లెట్ ప్రూఫ్ కార్లో తిరుగుతున్నాడు, తార్నాకర్ అధికార బంగ్లాలు ఉన్నాడు. కేసీఆర్ కూడా నా నైతిక హక్కు లేదు నా మీద మాట్లాడటానికి. ఈ బచ్చా ఎంత అప్పుడు అమెరికాలో నౌకరు చేసుకుంటుండు, రామలింగరాజు కొడుకేమని తిరుగుతుండు అమెరికాలో. ఆయన గురించి గడుకోసారి కేటీఆర్ ఏముంది ఆ కేటీఆర్ దగ్గర? ఫార్ములా రేస్ ఉంది, 1,00,000 కోట్లు ఆస్తుంది. ఆ పైసా కోమటిరెడ్డి వెంకటరెడ్డి దగ్గర 1,00,000 కోట్లు లేవు, కానీ ప్రజల కోసం పోరాటం చేసి ఒక రైతు బిడ్డగా పైకి వచ్చిన. అందుకని అడిగితే కేసీఆర్ కన్నా అడిగినా అర్థం ఉంది, కానీ కేటీఆర్ హరీష్ ఏముందా వాళ్ళ దగ్గర? దోసుకున్న సొమ్ము ఉంది, ఆంధ్రలోని బెదిరించి వసూలు చేసుకున్న సొమ్ము ఉందా?
సార్ మీ సీఎం సెక్రటరీ వాడకుండా ఇంటికి మంత్రులను పిలిపించుకొని అవమానపరుస్తున్నట్టు హరీష్ రావు ట్వీట్ చేసిండు. ఏం చెప్తారు?
మళ్ళీ హరీష్ రావు అంటారు మీకు అడిగిరా. దానికి ఒక డిప్యూటీ లీడర్ ఉంటాడు ఆయన, బీఆర్ఎస్ ఎల్పీనో టీఆర్ఎస్ ఎల్పీనో 6 ఎమ్మెల్యేలు ఉన్నా మా సిఎల్పి నాయకుడు భట్టి విక్రమార్క గారు పాదయాత్ర చేసి 6గురితోనే అసెంబ్లీలో ఒంటరి పోరాటం చేసి ప్రతి సమస్యని ప్రజలకు తెలియజేసిండు, ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చిండు. 30 మంది ఉండి సరే 10 మంది అంటే ఇలా దోపిడీ తెలిసి వెళ్ళిపోయిన వాళ్ళు. 30 మంది ఉండి కూడా నువ్వు అసెంబ్లీ రాకుండా కేసీఆర్ గురించి ప్రశ్నించకుండా మీరు ఒక్కటే అడుగుతున్నా మీకు, కేసీఆర్ ఈసారన్నా వస్తావా రావా, లేకపోతే రాజీనామా చేసి కొడుకు అల్లుడో ఎవరికో అప్పచెప్పు, అప్పటిదాకా ఈ పిల్లల పేరు తీసుకోవద్దని మీ ప్రెస్ వాళ్ళకి చెప్తున్నాను నేను. నన్ను ఎంతైనా తిట్టుకోరు మీరు, మీరు మామచాడు అల్లుడు కొడుకు, తండ్రి చాడు కొడుకు, మీరు నాలాంటి మాస్ లీడర్ కాదు. మీరు తెలంగాణ కోసం త్యాగాలు చేయలే. మీరు ఏమైనా కలెక్షన్ చేసుకుని బై ఎలక్షన్ చేసుకుని తప్ప. అందుకని నేను వాళ్ళ కోసం కాదు వచ్చింది గాంధీ భవన్కు. మా పార్టీకి ప్రజలు వస్తే వాళ్ళని కలవాలని మా పార్టీ అధ్యక్షుని ఆదేశం మేరకు రావడం జరిగింది. తిట్టాలంటే చాలా టైం ఉంది. నిన్న నన్ను వాడు వీడు చాలా అన్నాడు, నాకంటే వయసులో చిన్న అయినా కానీ అమెరికాలో చదువుకున్నాడు, గదే నేర్చుకొచ్చుకున్న మర్యాద. నేను తిట్టాలంటే తిట్టిననుకో తలకాయ బలికి చచ్చిపోతారు. నేను తిట్టదలుచుకోలే, ఎందుకంటే వేస్ట్ ఫెలోస్ గురించి ఏం తిట్టాలి? రేపం పాపం మూతపడే దుకాణం అది, సగం దుకాణం పడ్డది. 9 అసెంబ్లీ పార్లమెంట్లో 3వ స్థానం, 7 డిపాజిట్ పోయింది. 10 సంవత్సరాల అధికారం ఉండి లాలూ ప్రసాద్ పార్టీ నయం ఇంకంటే. లాలూ ప్రసాద్ జైల్లో ఉన్న కొడుకు 30 ఏళ్ళ పిల్లగాడు ఇవాళ ఎన్ని ఎంపీలు గెలిచిండు, ఎన్ని ఎమ్మెల్యేలు గెలిచిండు. జైలు పోకున్న బయట ఉన్న కేసీఆర్ ఒక్క పార్లమెంట్ గెలవలే, 16 ఇట్ల గుండు చిన్న, 7 డిపాజిట్ పోయింది. ఇంకా నీ పార్టీ అసలు నేను ఆ ప్లేస్లో ఉంటే ఎప్పుడో ఆ పార్టీని మూసేసుకొని వ్యవసాయం చేసుకునేవాడిని పోయి.